Welcome to Channel5 News.
నమస్కారం, నేను మీ నరేంద్ర ముప్పసాని, జై భారత్ పార్టీ కావలి అభ్యర్థిని. ఈ కావలికి ఏదైనా చెయ్యాలి అనే సంకల్పంతో నేను హైదరాబాద్ అంతా తిరిగి ఒక లెజెండ్ని కావలికి తీసుకురావడం జరిగింది. సార్ గురించి నేను చెప్పడం చాలా తక్కువ అవుతుంది. సార్ పేరు చాగంటి శ్రీనివాస భాస్కర్ గారు. చాలా గొప్ప వ్యక్తి. దాదాపుగా 370కి పైగా డిజైన్లు చేసి ఆయన అనుకున్నటువంటి టెక్నాలజీలో పేటెంట్లు సంపాదించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇప్పుడు ఈరోజు కావలికి వచ్చి కావలి ప్రజలకి ఒక కానుక ఇవ్వాలని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. కానుక ఏంటంటే ప్రతి ఇంటికి కూడా ఉచిత విద్యుత్, ఉచిత హరిత విద్యుత్. అది సార్ ఏదైతే ఇన్నోవేట్ ఆవిష్కరించారో ఆ ఆవిష్కరణని మొదటగా కావలిలో, కావలి నియోజకవర్గంలో ఒక పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేసి ప్రతి ఇంటికి హరిత విద్యుత్ని ఇవ్వడం కోసం ఆయన హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి మన ముందు కూర్చొని ఉన్నారు.
మొదటిగా మనము టెక్నాలజీ గురించి మాట్లాడితే ప్రపంచంలో ఎవరు చేయలేని, ఎవరు ఆలోచించలేని విధానంగా మేము బరువు, వేగము, వ్యాసము అంటే ఒక బరువు తీసుకున్నప్పుడు వ్యాసము తప్పకుండా ఉంటుంది. ఆ వ్యాసము బరువుని నిర్ణీతమైన వేగంతో నడిపినప్పుడు దాంట్లో చలనశక్తి నిండిపోతుంది. ఎప్పుడైతే చలనశక్తి పూర్తిగా నిండిపోయిందో దాన్ని ఇనర్షియా అని పేర్కొంటారు సైంటిఫిక్ కమ్యూనిటీలో. ఇంజనీరింగ్ వ్యాకరణంలో సైంటిఫిక్గా ఇనర్షియా పూర్తిగా నిండిపోయింది అని మనకి అనిపించినప్పుడు ఆ ఇనర్షియాతో ఎప్పుడైతే మనము జనరేటర్ని కనెక్ట్ చేసుకుంటున్న విధానంతో ఈ ఇనర్షియాని ప్రేరేపించి దాన్ని తిప్పడం మొదలు పెడతాము, అప్పుడు మనకి విద్యుత్తు ఉచితంగా లభిస్తుంది. ఉచితమైన విద్యుత్తులో ఎటువంటి కాలుష్యం ఉండదు, పొగ ఉండదు, ఎటువంటి కెమికల్స్ వాడము, ఎటువంటి సౌండ్ పొల్యూషన్ సౌండ్ కాదు కదా, పొగ, తర్వాత ఎటువంటి సూర్యరశ్మి కానీ, వాయువు కానీ, నీరు కానీ, న్యూక్లియర్ సిస్టమ్ కానీ, బొగ్గు కానీ వాడకుండా బరువు, వ్యాసము, వేగము నిర్ణీతమైన పద్ధతి ప్రకారంగా తీసుకొస్తే ఎక్కడ పడితే అక్కడ మనం ఈ విద్యుత్ని ఉపయోగంలో తీసుకురావచ్చు. Stand alone energy storage systems అనే ఒక ప్రక్రియతో పల్స్ బేస్డ్ టెక్నాలజీ, ఇది మేము చేస్తున్న ఒక మంచి పని. భారతదేశం ఒకటే భారతదేశం, ఒకటే టెక్నాలజీ, ఒకటే టారిఫ్, ఒక్క రూపాయి విద్యుత్ అనే నినాదంతో ముందరికెళ్ళి మేము పేటెంట్ హక్కులు కూడా తెచ్చుకున్నాము, కాపీ రైట్స్ కూడా తెచ్చుకున్నాము. దీని ప్రకారంగా పేటెంట్, కాపీ రైట్స్ ప్రపంచంలో మా ఒక్కళ్ళకే లభించింది. మేము మరీ ముఖ్యంగా ఈ సిద్ధాంతాన్ని 35 సంవత్సరాలు కష్టపడి మా డబ్బులు వెచ్చించి, మా శ్రమని వెచ్చించి ప్రజలకి, భారతదేశానికి, మన భారతదేశం పేరుకి ఒక మంచి పని చేయాలి, ఒక మంచి సూత్రం ప్రకారంగా నాణ్యమైన విద్యుత్ని ప్రతి వాళ్ళకి బిల్లు లేకుండా ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో మేము ముందరకు వచ్చినప్పుడు జై భారత్ పార్టీకి సంబంధించిన నరేంద్ర గారు మమ్మల్ని సంప్రదించి మా పార్టీకి ఇది మీరు జోడించి మీరు మాకు సహాయ సహకారాలు అందించిన విధానంగా ఉంటే మేము ప్రజలకి బిల్లు లేని ప్రతి ఇంటికి ఎంత విద్యుత్ అయినా వాడుకోవచ్చు. ఒక యూనిట్ నుంచి 1000 యూనిట్లు, 10,000 యూనిట్లు, ఎన్ని యూనిట్లు వాడుకున్నా అన్ని యూనిట్లు ఫ్రీగా ఇచ్చేటట్టు, బిల్లు లేకుండా వచ్చేటట్టు మేము వాళ్ళకి మాటిచ్చాము. ఈ సిస్టమ్ని తీసుకెళ్ళి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి ప్రజలందరికీ కూడా బిల్లు లేకుండా, ఇది మొదటి పార్టీ అవుతుంది, ప్రపంచంలోనే ఫస్ట్ పార్టీ, బిల్లు లేకుండా ప్రతి వాళ్ళకి హరిత విద్యుత్తు 24 గంటలు అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై, అంతరాయం లేనిది, అసలు దీంట్లో ఎటువంటి ముడి సరుకు లేకుండా మేము దీన్ని తీసుకొచ్చి ప్రతి నియోజకవర్గానికి సంబంధించిన ఏరియాలో, కావలికి సంబంధించిన ఏరియాలో ఇది పెట్టి ప్రజలకి పరిపూర్ణంగా సేవ చేయాలి అనే ఒక దృక్పథంతో జై భారత్ పార్టీ ముందరికొచ్చింది. ఇంటికి అసలు ఏమీ ఖర్చు కాదండి, ఇంటికి మీకు ఫ్రీగా వస్తుంది. మేమేం చేస్తామంటే పవర్ జనరేషన్ చేసి ఒక ట్రాన్స్మిషన్ లైన్లో కలిపేస్తాం. ఆ కలిపేసినప్పుడు ఎంటైర్ కావలి నియోజకవర్గానికి సంబంధించిన సబ్స్టేషన్ ఏదైతే సప్లై ఉందో, డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఉందో, ఆ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్కి మేము దీన్ని కలిపేస్తాం అనమాట. ఒక దగ్గర పెట్టి 50 మెగావాట్లు అనే ఒక పవర్ ప్లాంట్ని ఇక్కడ ఉత్పత్తి చేసి తయారు చేసి ఇక్కడ పెట్టి ఆ 50 మెగావాట్లు 75 మెగావాట్లు కావాల్సినంత విద్యుత్ ఎన్ని అయితే ఇళ్ళు ఉన్నాయో అన్ని ఇళ్ళకి ఉచితంగా వెళ్ళేటట్టు ఒక దగ్గర నుంచి గ్రిడ్ కనెక్టివిటీ ఇస్తాము. గ్రిడ్ కనెక్టివిటీ ఇచ్చిన తర్వాత మీకు ఆ గ్రిడ్లో నుంచి ఎంత విద్యుత్ మీరు వాడుకోవాలో ఒక యూనిట్ దగ్గర నుంచి 10,000 యూనిట్లు కూడా మీరు వాడుకోవచ్చు.
మీ ఇష్టం అది. మీరు ఎన్ని ఫ్రిడ్జ్లు పెట్టుకున్నా, ఎన్ని ఏసీలు పెట్టుకున్నా, ఎన్ని గీజర్లు పెట్టుకున్నా, ఎన్ని మీరు మైక్రో ఓవెన్స్ పెట్టుకున్నా, మీరు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఎన్ని పెట్టుకున్నా, మీకేమవుతుందంటే మా పార్టీ తరఫున, జై భారత్ పార్టీ తరఫున, మేము సపోర్ట్ చేసే పార్టీ తరఫున అభివృద్ధి అనేది ప్రతి ఇంట్లో ఒకటి వస్తుంది. ఆ అభివృద్ధి అనేది ఒకటి వచ్చినప్పుడు ప్రతి ఇంట్లో కూడా సుభిక్షంగా సుఖశాంతులతో ముందరికెళ్ళే ఒక సంతోషమైన వాతావరణం నెలకొల్పుతుంది. బ్యాటరీ బ్యాంక్. ఈ బ్యాటరీ బ్యాంక్లో మనం విద్యుత్ని ముందరే స్టోర్ చేసుకుంటాం. స్టోర్ చేసుకున్న తర్వాత ఈ విద్యుత్ ఎక్కడి నుంచి వస్తుంది? గ్రిడ్ నుంచే తీసుకుంటాం. ఆఫ్ పీక్ అవర్స్లో, అంటే పీక్ అవర్స్ అంటే బిజినెస్ టైం చేసేటప్పుడు కాకుండా నిదానంగా ఉండే టైంలో రాత్రి 12 నుంచి పొద్దున 6 గంటల లోపల ఎప్పుడైనా సరే ఎన్నో పవర్ ప్లాంట్స్ ఉంటాయి, వాటిలో విద్యుత్ ఫ్రీగా వదిలేస్తారు. దాని ప్రకారంగా తీసుకున్నప్పుడు ఆ ధరకి తక్కువగా పొద్దున ఒకవేళ 6 రూపాయలు పెడితే మేము రూపాయికే కొనుక్కుంటాం. అలాంటి విద్యుత్ని దీంట్లో పొందుపరుచుకుని దీంట్లో స్టోర్ చేసుకుంటాము. విఎఫ్డి ఉంటుంది, మోటార్ ఉంటుంది, గేర్ బాక్స్లు ఉంటాయి, ఫ్లై వీల్స్ ఉంటాయి. ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ ఓ గేర్ బాక్సు, మళ్ళీ ఓ ఫ్లై వీలు, మళ్ళీ ఓ జనరేటరు, గ్రిడ్ కనెక్ట్ ఉంటుంది. ఇలా తీసుకున్నప్పుడు మనకి ఫ్రీగా విద్యుత్ ఉత్పత్తి అవుతూనే ఉంటుంది. 24 గంటలు ఉత్పత్తి అవుతుంది. ఇక్కడ ఏమవుతుంది అంటే ఇది మన హ్యాండిల్ ఉంది. ఈ హ్యాండిల్ ప్లేస్లో ఫ్లై వీల్ ఉంటుంది.
ఫ్లైవీల్ ఉంటుంది.
ఈ హ్యాండిల్ ప్లేస్లో ఫ్లై వీల్ ఉంటుంది. ఫ్లై వీల్ ఒకసారి తిప్పి వదిలేస్తే మనకి నిర్ణీతమైన ఆర్పిఎంలో తిప్పుతుంది. ఇప్పుడు మీరు తక్కువ తిప్పినా తిరగదు, మీరు ఎక్కువ తిప్పాలి. సో దీనికి సంబంధించిన ప్రకారంగా ఇదే ఒక ఫ్లై వీల్ తిరగడం స్టార్ట్ అయితే ఈ ఫ్లై వీల్ బేరింగ్స్ మీద ఉంటాయి. ఈ బేరింగ్స్ మీద ఉన్నప్పుడు ఫ్లై వీల్ ఎప్పుడు కూడా ఆగిపోదు, అది ఫ్రీగా తిరుగుతూనే ఉంటుంది.
కంటిన్యూస్గా తిరుగుతుంది.
మీరు ఎంత తిప్పితే అంత వేగంగా తిరుగుతుంది, ఎంత తిప్పితే అంతసేపు చలనశక్తి దాంట్లో ఇమిడి ఉంటుంది కాబట్టి దాంట్లో అబ్జార్బ్ అవుతుంది కాబట్టి అది కంటిన్యూస్గా ప్రాసెస్లో తిరుగుతుంది. ఇప్పుడు దీన్ని తిప్పినప్పుడు మాకేమైనా పొగ వస్తుందా? మాకేం పొగ రావట్లేదు. మేము బొగ్గు వాడుతున్నామా? బొగ్గు వాడట్లేదు. మాకేమైనా గాలి కావాలా? గాలి లేదు, సూర్యుడు లేదు, నీళ్లు లేవు, ఏవీ లేవు. సో ఇట్లా తీసుకుని తిప్పితే మాకు కావాల్సిన సిస్టమ్ ప్రకారంగా వస్తుంది. మీరు ఎంత విద్యుత్ అయినా వాడుకోవచ్చు.
తిప్పండి సార్ దాన్ని.